కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందన్నారు మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. సాగునీటి విషయంలో ముఖ్యమంత్రి, రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అజ్ఞానంతో మాట్లాడుతున్నారని చెప్పారు. నీళ్ల మంత్రి చదువురాక ప్రతిరోజు కేసీఆర్ను తిట్టడమే పనిగా పెట్టుకున్నారన్నారు. కాళేశ్వరాన్ని కట్టి నీళ్లను ఇక్కడిదాకా తీసుకొచ్చిన కేసీఆర్ను ఉత్తమ్ కుమార్ రెడ్డి సోయి లేకుండా మాట్లాడుతున్నారని విమర్శించారు. నేడు సూర్యాపేట జిల్లాలో కరువు పరిస్థితులు కనిపిస్తున్నాయని, వేసిన విత్తనాలు మొలకెత్తక రైతాంగం అప్పుల పాలవుతుందని మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే రాజకీయ డ్రామాలు ఆపి వెంటనే కన్నెపల్లి పంపు ఆన్ చేసి రైతులకు నీళ్లు అందించాలని డిమాండ్ చేశారు.
ఇచ్చిన కరెంటును చక్కగా ఇవ్వలేకపోతున్నారు, కేసీఆర్ ఇచ్చిన మంచినీళ్ళని సరిగా ఇవ్వలేకపోతున్నారు. సాగునీళ్ళ సంగతి సరే సరే, ఇద్దరు అజ్ఞానులే ఉన్నారు సాగునీళ్ళ విషయంలో, ముఖ్యమంత్రి, నీళ్ళ మంత్రి. నీళ్ళ మంత్రి పాపం తనకేం సబ్జెక్ట్ రాక, చదువు రాక ప్రతిరోజు కేసీఆర్ని తిట్టడం మాత్రమే పనిగా పెట్టుకున్నాడు. కాళేశ్వరం కట్టి నీళ్ళు ఇక్కడి దాకా తీసుకొచ్చి నీ నియోజకవర్గాన్ని కూడా ఇచ్చిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, నువ్వు సోయి లేకుండా మాట్లాడుతున్నావు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు, అవగాహన పెంచుకొని మాట్లాడు. ఇవాళ సూర్యాపేట జిల్లాలో కరువు పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. వేసిన విత్తనాలు పోయినాయి. ఇప్పటి 2 సార్లు 3 సార్లు విత్తనాలు, పత్తి విత్తనాలు నాటుతున్నారు, రైతాంగం అప్పుల పాలు అవుతున్నారు. కానీ నీ మాటల్ని చూస్తే నువ్వు నీళ్ళు తెచ్చే పరిస్థితులు కనబడతలేవు. ఏమనంటే ఎన్డీఎస్ఏ ఎన్డీఎస్ఏ అదో పనికి మాలిన చర్చ. ఎన్డీఎస్ఏతో అవసరం లేదు మనకు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఏ ఒక్కరోజు ఎన్డీఎస్ఏ అనే మాట ఎవరు వినలే. దాని పేరు చెప్పి దీని పేరు చెప్పి పని తప్పించుకునే పని దొంగ వ్యవహారం చేస్తున్నారు మీరు. నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నా సూర్యాపేట జిల్లా రైతుల తరఫున, వెంటనే కన్నెపల్లి పంపులు ఆన్ చేయాలి, కాలువలలో నీళ్ళు తీసుకురావాలి.